హాయ్ ఫ్రెండ్స్, యథార్థవాది లోక Virodhi అంటూ ఉంటారు, అయినప్పటికీ నేను ఎప్పుడు నిజాలే చెప్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే తమ్ముడు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్. ఈ ఈవెంట్లో భాగంగా దిల్ రాజు గారు ఏంటంటే ఒక సెన్సేషనల్ పేరు బయటికి తీసుకురావడం జరిగింది. ఆ పేరే mega power star Ram Charan. Friends, Dil Raju గారు ఈ పేరుని బయటికి తీసుకురావడానికి ఒక బిజినెస్ వ్యూహం ఉంది ఫ్రెండ్స్. ఏంటి ఆ వ్యూహం అంటే, సాధారణంగా తమ్ముడు సినిమా కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే గతంలో తమ్ముడు సినిమా తీశారు. అదేవిధంగా నితిన్ గారికి ఏంటంటే పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. నితిన్ ఏంటంటే పవన్ కళ్యాణ్కి డైహార్డ్ ఫ్యాన్ కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ ఊహించిన విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఈ సినిమా యొక్క ఈవెంట్కి రాలేదు. అందులో భాగంగా ఏంటంటే దిల్ రాజుకి ఆల్రెడీ అర్థమైపోయింది, మనం గతంలో ఏంటంటే ఈ థియేటర్స్ గురించి కొంచెం మనం రచ్చరచ్చ చేసాం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ అభిమానులకి ఏంటంటే నా పైన కొంచెం కోపం ఉంటుంది, మెగా ఫ్యామిలీ అభిమానులకి నా పైన కొంచెం కోపం ఉంటుందని చెప్పేసి అనుకొని ఆయన ఏంటంటే గతంలో ఏంటంటే నేను రామ్ చరణ్తో ఒక సినిమా తీశాను, గేమ్ చేంజర్ సినిమా తీశాను. ఆ సినిమా ఏంటంటే పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. కానీ ఖచ్చితంగా ఏంటంటే రామ్ చరణ్ నాకు ఇచ్చినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను, మళ్ళీ రామ్ చరణ్తోనే ఒక సినిమా ప్లాన్ చేస్తున్నాను. ఆ ప్లానింగ్ కూడా ఏంటంటే చాలా వరకు ముందుకెళ్ళిపోయింది. నేను ఖచ్చితంగా మళ్ళీ రామ్ చరణ్తోని మరొక సినిమా తీసి రామ్ చరణ్కి ఒక మంచి హిట్ ఇస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఈ మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే మెగా ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే నా పైన కొంచెం ఆగ్రహంగా ఉండొచ్చు, లేకపోతే మెగా ఫ్యామిలీ అభిమానులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏంటంటే మా సినిమాని చూడకపోతే మాకు కొంచెం లాస్ వస్తుందని చెప్పేసి వాళ్ళు భావించి ఈ విధంగా కావాలంటే నేను మెగా ఫ్యామిలీ అభిమానినే, నేను కూడా రామ్ చరణ్కి ఒక హిట్ ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నానని చెప్పేసి దిల్ రాజు గారు చెప్పే ప్రయత్నాలు చేశారు ఫ్రెండ్స్. నిజంగా ఏంటంటే ఇది ఒక బిజినెస్ ట్రిక్ మాత్రమే. ఆయనకి ఏంటంటే రామ్ చరణ్ గారి పట్ల అభిమానం ఉందా లేదా అనేది ఏంటంటే తర్వాత విషయం. ఎందుకంటే ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి బిజినెస్ అవ్వాలి. ఈ టైంలో ఏంటంటే మొన్న ఏంటంటే థియేటర్ వివాదాలు ఏంటంటే ఆ నలుగురు ప్రొడ్యూసర్లోని మెయిన్ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు అని చెప్పేసి మన యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు కూడా చాలా మంది అనుకోవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా అనుకోకూడదు, నేను కూడా మెగా ఫ్యామిలీ వ్యక్తినే అని చెప్పేసి ఏంటంటే ఆయన ఆడియో ఫంక్షన్లోని ఈ విధంగా చెప్పడం జరిగింది తప్ప నిజానికి ఏంటంటే ఆ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చిందో, ఎవరు డైరెక్టరో, ఎవరు హీరోయినో, ఎప్పుడు మొదలవుతుందో, దానికి సంబంధించి అసలు కథ ఉందో లేదో కూడా తెలియదు ఫ్రెండ్స్. కావాలంటే వాళ్ళు ఏంటంటే స్టేజ్ పైన మన యొక్క రామ్ చరణ్ ఏంటంటే దిల్ రాజుకి సినిమా తీయాలని చెప్పేసి అనుకుంటున్నాడు, అదొక్కటి మాత్రమే చెప్పారు. నిజానికి ఏంటంటే చాలామంది బడా బడా ప్రొడ్యూసర్లకి ఏంటంటే పెద్ద పెద్ద హీరోలతో సినిమాలు తీయాలని చెప్పేసి ఉంటుంది, వాళ్ళు కూడా చాలాసార్లు చెప్తూ ఉంటారు. కానీ ఇదేంటంటే దిల్ రాజు గారి యొక్క మైండ్ గేమ్ ఏంటంటే ఖచ్చితంగా మెగా ఫ్యామిలీ అభిమానులందరూ కూడా ఏంటంటే నా పైన ఏంటంటే ఒక పాజిటివ్గా ఉండాలి, ఈ యొక్క తమ్ముడు సినిమాని హిట్ చేయాలని చెప్పేసి ఆయన అనుకున్నారు. నిజానికి ఆయన చేసింది ఏంటంటే నిజానికి ఆయన రామ్ చరణ్తో సినిమా తీస్తారా తీరా అనే విషయాన్ని పక్కన పెడితే ఆ సినిమా ఏంటంటే ఎవరి సినిమా అయినా ఒకటే, మరి నితిన్ గారి సినిమా అయినా లేకపోతే మరొక ఏ హీరో సినిమా అయినా ఒకటే. ఖచ్చితంగా మెగా ఫ్యామిలీ యొక్క అభిమానులు మనందరం కూడా ఆ సినిమాకి వెళ్ళి ఎంకరేజ్ చేయాలి. కానీ ఏంటంటే రామ్ చరణ్తో సినిమా తీస్తున్నాడని చెప్పేసి ఎంకరేజ్ చేయడం కాదు, ఆ సినిమా బాగుంటే ఖచ్చితంగా ఏ సినిమా అయినా సరే పెద్ద హిట్ అవుతుంది ఫ్రెండ్స్.